ఎదుటోళ్ళని విమర్శిస్తే మనం తీర్పులోకి వస్తాం. మనల్ని మనమే విమర్శించుకొని మారు మనసు పొంది తప్పుడు నడతలు దిద్దుకుంటే మనం దేవుని చేత ఆమోదించబడి తీర్పు తప్పించుకుంటాం. మనుషులు మమ్మల్ని మనల్ని విమర్శించిన దాకా ఆగకూడదు. మనుషులు మనల్ని విమర్శించిన దాకా ఆగకూడదు. దేవుడు మనల్ని తీర్పులో తెచ్చిన దాకా ఆగకూడదు. ఈ రెండు జరగకముందే మనల్ని మనమే పాయింట్అవుట్ చేసుకోవాలి. ఇది మంచి లక్షణం, యధార్ధవంతుల లక్షణం. దేవునికి స్తోత్రం. ఒక దైవజనుడి దగ్గరకు వచ్చి ఒక ఆయన చెప్తున్నాడంట, అయ్యగారు ఫలానా పాస్టర్ గారి గురించి మీకు తెలుసా, ఫుల్ తేడా అండి అన్నాడంట. ఫుల్ తేడా అండి అంటే ఈయన తడుముకోకుండా అడిగాడంట, మరి మంచోళ్ళు ఎవరు బాబు అన్నాడంట. మంచోళ్ళు ఎవరు ఒకరిని చూపించు నాకు. బైబిల్ గ్రంథం అబద్ధం కాదు. నీతిమంతుడు లేడు ఒక్కడును, ఏ భేదము లేదు, అందరూను పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమ.